హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో స్ట్రీట్ స్టైల్లో చికెన్ పకోడా ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్ అండ్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చూపిస్తానండి. ఒక్కసారి నేను చెప్పినట్టు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చికెన్ పకోడా చేసుకున్నారంటే ఇంకోసారి బయట అయితే తెచ్చుకోరండి. అంత ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు అండ్ టేస్టీగా అయితే చాలా బాగా వస్తుంది. ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి ఇలా చేసుకుంటే. చికెన్ పకోడా అనేది సేమ్ స్ట్రీట్ స్టైల్లోనే ఉంటుంది ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తో అయితే చేసుకుంటే. బట్ సాల్ట్ అండ్ కారాలు అనేవి అటు ఇటుగా ఉంటాయి, మీరు టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు అయితే ఖచ్చితంగా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇప్పుడైతే హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నానండి. అంటే 500 గ్రామ్స్ అయితే చికెన్ తీసుకున్నాను. విత్ బోన్ అండ్ బోన్లెస్ ఏదైనా తీసుకోవచ్చు. నేనేమో కొంచెం బోన్ అండ్ కొంచెం బోన్లెస్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే నాకేమో బోన్స్ ఇష్టం, మా వారికేమో బోన్లెస్ ఇష్టం అండి. సో అందుకని మిక్స్డ్ అయితే తీసుకున్నాము. అలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేయించుకొని రండి. ఇట్లా చికెన్ పకోడా కంటే వాళ్ళే కట్ చేసి ఇస్తారు. సో మంచిగా ఒక 3 టైమ్స్ అయితే సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి అయితే మంచిగా అయితే వాష్ చేసుకోవాలండి. ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకుంటే మంచిగా క్లీన్గా చికెన్ అయితే అలా వచ్చేస్తుంది. అండ్ వాటర్ అయితే అస్సలు ఉండకూడదండి. మొత్తం వడగట్టేసి వాటర్ అనేది ఒక బౌల్లోకి అయితే వేసుకోండి. చికెన్ అనేది చూసారండి ఎంత ఫ్రెష్గా ఉందో ఇలా చేసుకుంటే. దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి. ఎప్పుడైనా హాఫ్ కిలో చికెన్కి ఒక 2 స్పూన్స్ కారం అండ్ 2 స్పూన్స్ సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి చికెన్ పకోడాకి. మనం కనుక కొంచెం లైట్గా ఉప్పు కారాలు తింటే, కొంచెం ఎక్కువ తింటే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే అడ్జస్ట్ చేసుకోండి. హాఫ్ కిలో చికెన్కి ఒక నిమ్మ చెక్క అయితే సరిపోతుందండి కరెక్ట్గా, అంటే నిమ్మకాయలో హాఫ్ అనేది. సో నిమ్మ చెక్క కూడా పిండేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మరీ ఇట్లా నలిపేసినట్టు చేయకుండా అలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా చికెన్ అనేది ఎగరేసుకుంటా అయితే మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు కదా, మరీ గట్టిగా మనం కనుక ప్రెస్ చేస్తే ముక్క అనేది చితికిపోతుంది. సో అలా లైట్గా అయితే పైన ప్రెస్ చేయండి. సో ఇప్పుడు ప్రెస్ చేసి ఒక 2 మినిట్స్ తర్వాత అయితే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసుకోండి. చెప్పాను కదండి, నేనైతే ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నాను అండ్ 1 స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకున్నానండి. అండ్ హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. అండ్ హాఫ్ స్పూన్ అయితే మిరియాల పౌడర్ వేసుకున్నానండి, అంటే వైట్ పెప్పర్ ఉంటుంది కదా అది. ఇంకొక 1 స్పూన్ అయితే ఏమో గరం మసాలా వేసుకున్నాను. సో ఇప్పుడేమో 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మెజర్మెంట్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటాయండి. అంటే ఎక్కువ కారం మరి అలా అని మరి తక్కువ తినకుండా లైట్గా అయితే ఇలా అయితే వేసుకోవాలి. మీరు కనుక కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ తింటే అయితే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి అన్నిటికి కలిపి. మసాలా ఇలా వేసుకుంటే అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. కొంచెం ఘాటుగా మరీ కావాలనుకుంటే ఇంకొక 1 స్పూన్ అయితే ఎక్స్ట్రా గరం మసాలా వేసుకోండి. నేను చేసినట్టయితే మీకు మరీ ఎక్కువ కారం ఉండదు, మరీ అలా అని చప్పగా ఉండదండి. సో ఇప్పుడు మిక్స్ చేసేసుకున్నాం కదా, దాంట్లోనే ఇప్పుడు ఇది మాత్రం పర్ఫెక్ట్ అండి. నేను చెప్పినట్టే వేయండి. ఇక్కడైతే హాఫ్ కిలో చికెన్కి అలా అని పిండి ఎక్కువ అయితే అసలు వేయకండి, అప్పుడు మీకు ఎక్కడ చికెన్ పకోడా ఫ్లేవర్ రాదు. సో 1 స్పూన్ అయితే ఫస్ట్ బియ్యం పిండి వేసుకున్నానండి. అండ్ 1 స్పూన్ ఏమో కార్న్ఫ్లోర్ వేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టు. అండ్ 2 స్పూన్స్ అయితే బేసన్ వేసుకోవాలండి. సో అర్థమైంది కదండి. 1 స్పూన్ ఏమో రైస్ ఫ్లోర్ వేసుకోవాలి బియ్యం పిండి, 1 స్పూన్ ఏమో కార్న్ఫ్లోర్ వేసుకోవాలి మొక్కజొన్న పిండి, అండ్ 2 స్పూన్స్ ఏమో శనగపిండి వేసుకోవాలి, అంటే బేసన్ అండి. సో వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు అలా తిప్పుతుంటూ తిప్పేసేయండి. మరీ ఇట్లా రబ్ చేసినట్టు కాకుండా అలా వీడియోలో చూపిస్తున్నట్టు కలిపేస్తే మనకి చక్కగా మనం వేసిన ఫ్లోర్స్ అన్నీ ముక్కకైతే పట్టేస్తాయి చాలా ఈజీగానే. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకండి. సో ఇప్పుడు దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్నానండి. మీరు కనుక పచ్చిమిర్చి ముక్కలు నంచుకుంటా తింటామైతే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. దాంట్లోనే సన్నగా చాప్ చేసిన పుదీనా అండ్ సన్నగా చాప్ చేసిన కొత్తిమీర అయితే వేసుకున్నానండి. సో ఇప్పుడు అవి వేసేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం అయితే కరేపాకు అలా వేసేసుకున్నాను. మీకు కావాలనుకుంటే సన్నగా కట్ చేసుకోండి కరేపాకు అనేది. సో నాకు వీడియోలో కనిపించడానికి బాగుంటుందని చెప్పి అయితే అలా వేసేసుకున్నాను. దాంట్లోనే ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసి, నార్మల్ ఆయిలే వేసేసి మంచిగా అయితే అలా మిక్స్ చేసుకోండి. ఇలాంటి పకోడీస్ అలాంటివి చేసుకునేటప్పుడు ఫ్లేవర్లెస్ ఆయిల్స్లో చేసుకోవాలండి. బిగినర్స్కి చెప్తున్నాను. శనగ నూనె అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో అయితే అసలు చేయకూడదు. సన్ఫ్లవర్ ఆయిల్స్ అలాంటివి ఉంటాయి కదా, వాటిల్లోనే చేయాలండి. అప్పుడే మనకి ఎక్కడ ఫ్లేవర్ రాకుండా ఉంటాయి ఆయిల్స్. దాంట్లోనే నాకు వీడియో కోసం అయితే నేను కలర్ యాడ్ చేశానండి. విడిగా అయితే అసలు కలర్ యాడ్ చేయను. సో ఎందుకంటే ఈ ప్రాసెస్ అనేది నేను నైట్ చేస్తున్నానండి. చికెన్ పకోడా అనేది మరీ బ్లాక్గా కనిపిస్తుందేమో వీడియోలో అని చెప్పి అయితే కొంచెం అయితే లైట్గా కలర్ యాడ్ చేశాను. మీరు కనుక ఇంట్లోనే చేస్తారు కాబట్టి మెయిన్ చాలా మంది చూసేవాళ్ళు ఇంట్లో చేసిన వాళ్ళు అయితే అసలు కలర్ అయితే యాడ్ చేయకండి. ఎందుకంటే కలర్ అనేది అంత మంచిది కాదు. బట్ అప్పుడప్పుడే కాబట్టి నేనైతే కలర్ యాడ్ చేశాను. మా వారైతే అసలు కలర్ యాడ్ చేయనివ్వరండి పక్కనుంటే. బట్ యాడ్ చేశాను ఈ ఒక్కసారికి అయితే వీడియో కోసం. ఎప్పుడు చేస్తానండి ఇంట్లో, నాకు అలవాటే చికెన్ పకోడా. సో బట్ ఎప్పుడైతే యాడ్ చేయను, బట్ వీడియో కోసం అయితే యాడ్ చేశాను. సో ఇప్పుడు ఒక 2 అవర్స్ అయితే నానబెట్టాలండి. మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి చూస్తే చికెన్ అనేది అలా ఉంటుంది. మీరు ఫ్రై చేస్తారు అనుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టేసుకోండి, సరిపోతుంది. సో ఇప్పుడైతే డీప్ ఫ్రైకి అయితే సరిపడా ఆయిల్ వేసుకోండి. మీరు కనుక తక్కువ చేస్తాము మేము చికెన్ పకోడా ఎప్పుడో ఒకసారి అనుకుంటే చిన్నది ఒక బుజ్జి ప్యాన్ పెట్టుకొని జస్ట్ కొంచెమే ఆయిల్ వేసేసుకొని ఒక 2-3 ముక్కలు అయితే వేపుకోండి. సో నాకు కొంచెం వీడియోకి తొందరగా అయిపోవాలని చెప్పి అయితే నేను ఇంకా అయితే అలా ఆయిల్ అయితే వేసేసుకున్నాను అండి. నేను ఆయిల్ రీయూజ్ చేసుకుంటానండి కొన్ని కొన్నిసార్లు వడగట్టేసుకొని. అలా అని మరీ ఎక్కువ సార్లు ఏం కాల్చనులేండి, ఒక 2-3 టైమ్స్కి అయితే వాడుకుంటాను. సో ఇప్పుడైతే మనకు ఆయిల్ మంచిగా అయితే హీట్ అవ్వాలండి. బాగా హీట్ అవ్వాలి ఆయిల్ అనేది. మంచిగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసేయండి ఇప్పుడు, ఓకేనా. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ముక్కలన్నీ వేసేస్తారు కదా ఒక్కొక్కటి, ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకోండి, సిమ్ ఫ్లేమ్లో నుంచి. అప్పుడు ముక్కలు అనేది లోపల నుంచి ఉడికి అసలు ఎంత సాఫ్ట్గా జ్యూసీగా వచ్చినాయో అండి. మీరు కనుక కారం ఎక్కువ తింటే ఇంకొంచెం కారం వేసేసుకోండి, ఓకేనా. మీకు కొంచెం స్పైసీ తినాలనుకుంటే, ఇంకా స్పైసీ తినాలనుకుంటే మీరు బ్యాటర్ అన్నీ కలుపుతాం కదా, కలిపేటప్పుడే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చండి, ఇంకా కొంచెం కారం తింటారు అనుకుంటే, ఓకేనా. ఇది ఒక సజెషన్ అంతే. బట్ నైట్ టైం కాబట్టి ఇప్పుడు నేను వేసిన మెజర్మెంట్స్ అయితే మీకు ఎక్కడా స్టమక్లో మంట లేకుండా హాయిగా ఉంటుంది. ఎన్ని ముక్కలైనా తినచ్చండి ఇలా అయితే. చాలా సాఫ్ట్గా జ్యూసీగా భలే వచ్చినాయండి చికెన్ పకోడా అయితే. ఈ వీకెండ్ అయితే ఖచ్చితంగా నేను చెప్పిన ప్రాసెస్లో చికెన్ పకోడా ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ముక్క అనేది క్రిస్పీగా వేగాలండి, సో చూసుకోండి. అంటే మనకి పైన నురుగు వస్తుంది వేసిన తర్వాత, నురుగంతా పోతుంది కొంచెం లైట్గా, మరీ అసలు పోదు. సో లైట్గా మనకి నురుగుపోయి సౌండ్ అనేది తగ్గిపోతుంది. అలా తగ్గిపోతే సౌండ్ అనేది మనకైతే ఇట్లా ఫ్రై అయినట్టు అర్థం అండి. క్రిస్పీగా అయితే ఫ్రై చేసేసుకొని టిష్యూ పేపర్లో పెట్టేసుకోండి. అప్పుడు మీకు ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా పీల్ చేస్తుంది. చాలా చాలా బాగా వచ్చినాయండి ఇలా చేసుకుంటే చికెన్ పకోడా అనేది. ఖచ్చితంగా నేను చెప్పిన మెజర్మెంట్స్తో, నేను వేసిన పదార్థాలతో ఒక్కసారి అయితే చికెన్ పకోడా చేసుకోండి. మీకు సేమ్ బండి మీద తింటే చికెన్ పకోడా ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్గా అంతే ఉంటుంది. సో ఇప్పుడు ఒక వాయి అయితే ఇలా వేసుకున్నానండి. సో ఇది వేసిన తర్వాత మా వారు తిని చాలా చాలా బాగుంది, ఇంకో వాయి ఏమో జీడిపప్పుతో వేయమని చెప్పారండి. సో ఇంకేముంది, అప్పటికప్పుడు మిక్స్ చేయడమే కాబట్టి అదేం పెద్ద పని కాదు. సో ఒక వాయి అయితే ఇలా వేసాను ప్లెయిన్గా, ఇంకో వాయి ఏమో అడిగారని చెప్పి అయితే జీడిపప్పుతో వేసానండి. పైన జీడిపప్పులు లైట్గా కలిపేసి. సో మీకు అక్కడ ఫస్ట్ వాయి వేసేసాను కదండి. సో టేస్ట్ ఎలా ఉందని మా వారికి చూపించిన తర్వాత మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. అక్కడ ముక్క అనేది ఎంత సాఫ్ట్గా లోపల వరకు కుక్ అయింది చూసారా అండి. ఆ ముక్క అనేది యాక్చువల్గా చికెన్లో చేస్తే మనకి రబ్బర్ రబ్బర్గా అనిపిస్తుంది కదా నవిలేటప్పుడు, బట్ ఇలా మ్యారినేట్ చేసి కనుక చికెన్ పకోడాలో వేసుకోండి, అసలు మీకు ఆ ముక్క గట్టి ముక్క తిన్న ఫీలింగే ఉండదు, చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది తింటే, అంత బాగుంటుంది. సో ఇప్పుడేమో సెకండ్ రౌండ్లో ఏమో మా వారు జీడిపప్పుతో అడిగారు కాబట్టి పైన అలా జీడిపప్పు వేసి మంచిగా అయితే అలా మిక్స్ చేసేసుకోవడమే అండి. మీరు కనుక స్టార్టింగ్ నుంచి జీడిపప్పు కూడా వేసుకోవాలనుకుంటే పైన జీడిపప్పు అయితే వేసేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని వేసుకోవడమే. జీడిపప్పు పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, చాలా క్రిస్పీగా ఉంటాయి జీడిపప్పులు కూడా తినేటప్పుడు చికెన్లో. సో అలా జీడిపప్పులతో కూడా వేసేసానండి సెకండ్ రౌండ్ అయితే. అలా జీడిపప్పులతో వేసేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, మీరు చికెన్ ఎప్పుడైనా ఆయిల్లో వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని కొంచెం మొత్తం ముక్కలు వేసేస్తారు కదా, వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం లైట్గా అలా ఉడికిన తర్వాత అప్పుడైతే తిప్పాలి. వేసిన ఎమ్మట అయితే తిప్పేయకండి, అప్పుడు పైన ఉన్న ఫ్లోర్ అనేది ఆయిల్లో వెళ్ళిపోయి మళ్ళీ క్లమ్జీ క్లమ్జీగా అంటే ఆయిల్లో అంతా డిస్టర్బెన్స్ లాగా అనిపిస్తుంది. సో ఓకేనా, వేసిన ఎమ్మటే కదపకండి. ఇలా పైకి ఆయిల్లో నురుగులాగా వస్తుంది కదండి, అలా నురుగులాగా వస్తే అది స్టార్టింగ్ స్టేజ్. ఆ నురుగంతా పోతుంది చూడండి కొంచెం బాగా ఉడికేటప్పటికి, మరీ మొత్తం పోదు, లైట్గా కనిపిస్తుంది అంతే మనకి మంచిగా ఉడికిన తర్వాత. అలా లైట్గా మనకి సౌండ్ అనేది తగ్గిపోయిన తర్వాత క్రిస్పీగా అయితే ముక్క వేగినట్టు అర్థం అండి, మనకి సౌండే అర్థమైపోతుందండి. సో పైకి అలా తీసేసుకొని టిష్యూ పేపర్లో వేసేసుకొని వేడి వేడిగా అయితే సర్వ్ చేయండి ఇంట్లో వాళ్ళకి. వేస్తుంటే తింటూనే ఉంటారండి ఇలా వేసుకుంటే, అంత టేస్టీగా ఉంటే పిల్లలతో సహా తినచ్చండి నేను చెప్పిన మెజర్మెంట్స్తో వేస్తే. సో ఈ చికెన్ పకోడా రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి, నేను టిప్స్తో పాటు చెప్పానని అనుకుంటున్నాను. మీకు అందరికీ అర్థమవుతున్నాయి కదండి నా రెసిపీస్ అనేవి. అర్థం అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా అయితే నాకు ఫీడ్బ్యాక్లో అయితే చెప్పండి, నేను అది కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఈ చికెన్ పకోడా రెసిపీ అయితే మీరు ఈ వీకెండ్ ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. అందుకే గుర్తుపెట్టుకొని మరి నేను వీకెండ్ అయితే ఇది పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుందేమో అని. మళ్ళీ చెప్తున్నానండి, చికెన్ పకోడా అనేది చిన్న చిన్న ముక్కలుగా కొట్టించుకోండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. నేను వీడియోలో చూపించినట్టు చాలా చాలా టేస్ట్ బాగా కుదిరినాయండి. నేను చెప్పాను కదా పర్ఫెక్ట్గా కుదిరితేనే నేను మీకు అయితే పోస్ట్ చేస్తానని చెప్పి ఏ వీడియో అయినా. సో ఎందుకంటే మళ్ళీ ఒకవేళ ఏదన్నా ఫెయిల్ అయినాయి అనుకో, అవి మళ్ళీ రిహార్సల్స్ లాగా చేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. అంతేగాని మీకు పర్ఫెక్ట్గా లేని వీడియో అయితే అస్సలు పోస్ట్ చేయనండి, ఎందుకంటే తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తే గుడ్డిగా నమ్మేసి చేస్తారు కదండి. సో అలా ఎందుకంటే నేను అలా చేసిన దాన్నే. సో ఎవరైతే మిస్టేక్ అలా చేయకండి, ఎందుకంటే నేను చాలా రెసిపీస్ అయితే కొన్ని వాటిలో చూసి నాకైతే ఫెయిల్ అయినాయి మెజర్మెంట్స్. బట్ నేనైతే మీ నాలాగా ఎవరు ఫీల్ అవ్వకూడదని చెప్పి నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తున్నానండి వీడియోస్లో.
సో ఓకేనా, నేను చెప్పింది మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. సో అర్థమైంది అండ్ నా ఛానల్ కనుక మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అనేది ఇవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వడం వల్ల నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అనేది చూస్తూ ఉండండి. మరిన్ని కొత్త రెసిపీస్ మీకు ఏమైనా కావాలనుకుంటే అయితే నాకు ఫీడ్బ్యాక్లో అడగండి. అంటే కింద కామెంట్ బాక్స్లో తెలుగులో పెట్టినా పర్లేదండి, ఇంగ్లీష్లో పెట్టినా పర్లా, హిందీలో పెట్టినా పర్లా, మీరు ఏ లాంగ్వేజ్లో పెట్టినా నేను అర్థం చేసుకొని మీకు ఏ వీడియో కావాలైతే నేను అది పోస్ట్ చేస్తాను, ఓకేనా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ చెప్తున్నాను, ఒక లైక్ చేయడం వల్ల వీడియో అనేది కొంచెం ముందుకు వెళ్ళి కొంచెం వీడియో అనేది చాలామంది చూడటానికి ఛాన్స్ ఉంది. Thank you so much for watching. Take care. Bye bye. See you in next video. For more videos, please like, share and subscribe my channel.